వార్తలు కావు ఇవి, వాస్తవాలు. ప్రశ్నలు కావు ఇవి, పదునైన అస్త్రాలు. వార్త ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో పోరాడుతాం. ప్రజల వాణిని వినిపిస్తాం. నిజాలను నిర్భయంగా చూపిస్తాం. ప్రభుత్వాలకు ప్రజలకు నిజమైన వారధిగా ఉంటాం.
నమస్తే, Nijam Tv స్పీడ్ న్యూస్ కి స్వాగతం.
రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ్యుడిగా అనుకోని పరిణామంలో నేను రావడం జరిగింది. వచ్చిన తర్వాత మన అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ ఆటంకాలు ఏర్పడటం, మన వాళ్ళందరూ కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నారు గతంలో. ఆ పాలన నుంచి బయటపడ్డామనుకుంటే మళ్ళీ ప్రభుత్వ పరంగా వచ్చేటప్పటికి ఇబ్బందులు రాకుండా మమ్మల్ని మీరే ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ డయాస్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చాలా మంది నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అంటే విషయం తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. నేను మళ్ళీ ఇంకొక అవకాశం మళ్ళీ మీటింగ్ జరుగుతుంటే అది రాజకీయ పరంగా వచ్చేటప్పటికి, కానీ ఆ రోజు జరిగిన విషయం కూడా మీకు ఒకసారి అయితే చెప్పినట్టు గుర్తు, కానీ మళ్ళీ కొత్త కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు, పెన్షన్ కొత్త వాళ్ళు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిపించారు మన బాలినేని వాసు గారి ద్వారా. మేమందరం కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు మన వాసు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. నేను అనుకోకుండా ఒంగోలు మాది మంచి సంబంధాలు ఉంటాయి. ఎవరి వంతు వాళ్ళు కృషి చేస్తుండేవాడు, ఎవరి వంతు వాళ్ళు సహకారం తీసుకుని అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి చేస్తూ పనిచేస్తూ పోయేవాడు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు కబురు పెట్టిన తర్వాత నేను వెళ్ళి కలవడం, మనాడు కూడా కొంతమంది వచ్చారు, ఎవరు నాకు ఆ రోజున కొంతమంది వచ్చి ఉన్నారు వీళ్ళు కూడా. ఆయన కూడా చెప్పడం జరిగింది, అన్నా నేను మా నాన్నగారితో పాటు సమానం, అంటే రాజశేఖర రెడ్డి గారు మేమందరం ఒకసారి ఎమ్మెల్యేలు అయ్యింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో. అటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నాం, ఏదో కొద్దిమంది ఉన్నారు ఇప్పుడు, అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు. మీరు మీ సర్వీసెస్ కనుక మీరు మా మద్దతు ప్రకటించి వెంకటేశ్వరుని నాకు అప్పచెప్పండి, మా టీంలో నేను చేసుకుంటాను. మీరు ఎమ్మెల్యేగా మీ బాధ్యతలు మీరు నిర్వర్తిస్తూ పార్టీ పరంగా వచ్చేటప్పటికి వెంకటేశ్వరిని నా టీంలో యంగ్స్టర్స్ కాబట్టి మాకు అప్పచెప్పని చెప్పిన ఆ రోజున నన్ను చెప్పటం, ఆయన ఇచ్చిన దీని మీద నేను మంచి చెడు మనం ఆలోచించిన తర్వాత ప్రజలకు సేవ చేయాలి కాబట్టి సేవ చేసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని ఇన్ని స్కీములు పెట్టినప్పుడు మొదట నాకు అనుమానం ఉండేది, ఇది అసలు చేయగలుగుతామన్న పెన్షన్ కార్యక్రమం కాబట్టి ఈ రోజు చూస్తూ ఉన్నాం. దాదాపు గత గతంలో పెన్షన్లు ఇచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఇప్పుడు అదనంగా మూడు కోట్ల రూపాయలు అదనంగా మనం ఇస్తున్నాం. ఇప్పుడు ఈ ఇప్పుడు తీసుకున్నటువంటి కార్యక్రమాల వల్ల గతంలో అంటే ఈ ఒక మండలానికి నేను కాన్స్టిట్యూన్సీ సంగతి కూడా కాదు, ఒక మండలం సంగతే చెప్తా ఉన్నాను. గతంలో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు మనకు వచ్చేది. ఇప్పుడు మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల పదహారు రూపాయలు ఈ రోజున దాదాపు కోటి రూపాయలు పైగా కొత్త పెన్షన్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి అవగాహన లేకపోవటము, లేదా ఆ టయానికి పెట్టుకోలేకపోవటం, ఆ వీలు పెట్టుకునే టయానికి అర్హత లేకపోవటం, లేకపోతే కొంతమంది కావాలని పక్కన పెట్టడం, ఇవన్నీ కూడా సరిదిద్ది అందరికీ ప్రతి ఒక్క రూపాయి కూడా వీరికి చేరే విధంగా మనం ఏర్పాటు చేయటం, దీనిలో ఎలాంటి అవినీతికి అవకాశం ఆస్కారం లేకుండా ఆ డబ్బులన్నీ కూడా మీకే వచ్చే విధంగా మనం ఏర్పాటు చేయటం, అన్ని స్కీమ్స్ మనం చూస్తున్నటువంటి విషయం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అజయ్ ఘోష్. Nijam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను.